శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు అమ్మే స్వయంగా మన కోసం దిగి వస్తున్నామని, తన బిడ్డల కోసము ఒక సమస్యను పరిష్కరించడానికి, ఈరోజు తనను రక్షించడానికి మన ముందుకు వస్తున్నానని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు చెప్పబోతున్నారండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి పేరు వచ్చి లక్ష్మణరాజు గారు అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 8466923012. చాలా నమ్మకమైన గురుగారండి. ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందున్నారు. మేము కూడా మాకున్న సమస్యలను ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు అమ్మ ఈరోజు మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందాము. తన బిడ్డలను కాపాడుకోవడానికి మరి ఆవిడ ఏ విధంగా వస్తూ ఉన్నారో, దుర్గమ్మ ఏ విధమైన మార్గాన్ని తన బిడ్డలకు చూపించబోతున్నారో సాక్షాత్తు ఆ తల్లి మాటల్లోని విని తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు ఒంటరివని, నీ చుట్టూ ఎవరూ లేరని, నీతో ఎవరు కూడా నడవలేదని బాధపడకు. అలా నువ్వు బాధపడుతున్నావనే కదా అమ్మ నీ కోసం నేను వచ్చాను. ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే వచ్చాను. నీవు ఆధారంగా నేనుండగా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు బిడ్డ. నీకైనా అన్నిటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? నీకోసము నేను పైనుండి దిగి నీకున్న దిగులన్నీ అనవసరంగా నిన్ను నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులను నేను తీరుస్తాను. నా బిడ్డకు ఏ కష్టం వచ్చినా తీర్చేది నీ తల్లే కదా. కాబట్టి నీ తల్లినైనా నాతో ప్రతీదీ పంచుకో. వెంటనే పరుగున వచ్చి నీ బాధను తొలగిస్తాను. ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచాలి. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష కలదు. తల్లి, ఈ విషయాన్ని నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా. నీవెందుకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎందుకు నువ్వు నన్ను నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు? అందుకు కారణం ఏంటో చెప్పనా? నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగటం లేదు. నువ్వు ఎదుర్కొనే సమస్యలకి పరిష్కారం దొరకటం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు. నేను అన్నీ నేనే చూసుకుంటాను. నీకు సరిగ్గా జరగాల్సిన సమయంలో అన్నీ జరుగుతాయి బిడ్డ. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏది జరగదు కదా.
ఆ సమయం రాగానే అన్నీ సరిగ్గా జరుగుతాయి. ఆ సమయానికి అన్నింటినీ సరిచేసి నీ చేతికి అందిస్తాను. నీ కోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తూ ఉందమ్మా. నా ఆశీర్వాదంతో అంతా నీకు చచ్చినట్లుగానే ఉంటుంది. చూడు తల్లి, నువ్వు ఏదైనా పని ఒక మంచి పనిని మొదలుపెట్టేటప్పుడు నాకు చెప్పి నా ఆశీర్వాదంతో మొదలుపెట్టు. ఈ తల్లి అనుమతి తీసుకొని మొదలుపెట్టు. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు దాన్ని ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. అందరూ బాగుండాలని కోరుకునే నువ్వు ఎప్పుడూ చల్లగా ఉంటావు తల్లి. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ దుర్గమ్మని నేను నీకు తోడుగా ఉండగా నీకు ఎలాంటి ఆపద రాదు. నువ్వు కోరుకున్నవన్నీ నీకు ఖచ్చితంగా నీ తల్లి ఇస్తుంది. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ కూడా ఒక్కోటిగా నీకు అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావాల్సినవన్నీ నీకు అందుతాయి. ప్రతి ఒక్కటి అందుతాయి తల్లి, ఏ ఒక్కటి కూడా మినహాయింపు అవ్వట్లేదు. నువ్వు ఎదిగే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్తు ఏంటనేది మాత్రమే నువ్వు ఆలోచించు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోవద్దు. నిన్ను దెబ్బ కొట్టినా సరే తల్లి, బాగుండాలని కోరుకో. వారు చెడు మనకెందుకు బిడ్డా? నీ చెడు కోరే వారి గురించి నువ్వు మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండటానికే ప్రయత్నించు. ఎవరు నీకు చెడు తలపెట్టినా, హాని చేసినా సరే నువ్వు మాత్రం అందరూ బాగుండాలని అందరితో కూడా మంచిగా ఉండటం నేర్చుకో. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఈ మాటలను సరైన రీతిలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నేను అందరితో బాగుండమని మాత్రమే చెప్తున్నాను, మోసపోమని మాత్రం కాదు సుమా. నీ జాగ్రత్త కూడా నీకు ఉండాలి. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా, ఆ విషయం కూడా నాకు తెలుసు. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను బిడ్డ. ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెప్తే ఒక్కసారి ఆలోచించమ్మా, అంతేకాని వారితో వివాదం వద్దు. నువ్వు ఎవరివో ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు. ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు, నాలుగు రకాలుగా మాట్లాడతారు. అలా ఎవరైనా నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు. తలదించుకొని నీ దారిని నువ్వు వెళ్ళిపో. వారి గురించి నీ దుర్గమ్మకు వదిలే తల్లి, మిగతాదంతా నేనే చూసుకుంటాను. నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునేటువంటి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. ఆ బాధ్యత 100% నాది. నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉంటే నీకు కొండంత ధైర్యం ఉంటుంది కదా, ఆ ధైర్యాన్ని నీకు జీవితాంతం అందిస్తాను, సరేనా?
నీ దుర్గమ్మ మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా తల్లి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు, హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ చెప్పినటువంటి ఈ సందేశం చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. దుర్గమ్మ తన బిడ్డలు కాపాడుకోవడానికి సాక్షాత్తు ఆ తల్లి దిగి వస్తున్నాడని చెప్తున్నారు. అది ఏ రూపంలోనైనా కానీ దుర్గమ్మ తన బిడ్డలకు సాక్షాత్కరించవచ్చు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, అసలు దుర్గమ్మ ఇప్పటికే మనకు దర్శనమిచ్చి ఉండాలి. ఎలా అని అనుకుంటున్నారా? ఈ సందేశంలో దుర్గమ్మ ప్రతి ఒక్కడు కూడా తన బిడ్డలు ఎలా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ కూడా ఒక దిశానిర్దేశం చేశారు. ఈ సందేశం ద్వారా దుర్గమ్మ మిమ్మల్ని కలుస్తూ ఉన్నారు. ఎవరైతే దుర్గమ్మే సాక్షాత్ ఆ తల్లి నాతో మాట్లాడుతూ ఉన్నారనేటువంటి ఉద్దేశంతో ఈ సందేశం వింటూ ఉన్నారో, నా దుర్గమ్మ నా కోసం పంపించినటువంటి ఈ సందేశాన్ని శ్రద్ధగా వినటువంటి పూర్తి మనసు పెట్టి ఎవరైతే ఏ బిడ్డలైతే వింటూ ఉన్నారో, ఏ బిడ్డలైతే వారి మనోనేత్రంతో దుర్గమ్మను దర్శించుకుంటూ ఈ సందేశాన్ని వింటూ ఉన్నారో ఆ బిడ్డలకు ఈ దుర్గమ్మ సాక్షాత్కారం ఇచ్చేశారండి. నాకు తెలిసినంత వరకు దుర్గమ్మ ఈ సందేశ రూపంలోనే మీ అందరికీ ప్రతి బిడ్డతో కూడా మాట్లాడారు. తన బిడ్డలందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేశారు. ఒక్కసారి దుర్గమ్మ నాతో స్వయంగా మాట్లాడుతున్నాను అనుకొని కళ్ళు మూసుకొని దుర్గమ్మ రూపాన్ని మనసులో ఊహించుకొని మీ మనోనేత్రంతో దుర్గమ్మ మీకు ఏదో ఒక సందేశాన్ని అందిస్తున్నారనేటువంటి ఉద్దేశంతో ఈ వాకును వినండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. దుర్గమ్మ రావటం కాదండి, ఆల్రెడీ వచ్చేశారు, నాతో మాట్లాడేశారు, నేను ఏం చేయాలో నాకు ఒక దిశానిర్దేశం చేశారని చెప్పేసి మనకే అర్థమైపోతుంది. ఈ విధంగా దుర్గమ్మ ఈ సందేశం చెప్పి నా బిడ్డలకు చేరాల్సిన సందేశం చేరిపోయిందని దుర్గమ్మ విశ్రాంతి తీసుకోమన్నారండి. ఆ తల్లి తప్పకుండా మిమ్మల్ని కలుస్తారు. అది ఎప్పుడో కాదు, నాకు తెలియదు, కానీ తప్పకుండా ఆ తల్లి సాక్షాత్కారం అయితే ఆ తల్లి కోసం 1000 కళ్ళతో ఏ బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ తల్లి సాక్షాత్కారం దొరికితే చాలు, ఆ తల్లి పాదూలు తగిలితే చాలని ఏ బిడ్డలైతే నిస్వార్థంగా స్వచ్ఛమైన ప్రేమతో చూస్తూ ఉన్నారో వారికి ఆ తల్లి దర్శన భాగ్యం తప్పకుండా కలగబోతుంది. మరి దుర్గమ్మ ఈరోజు చెప్పినటువంటి నా బిడ్డ కోసం నేను దిగి వస్తున్నా అని చెప్తున్నారు కదా, మిమ్మల్ని చూసే ఆ తల్లి వెళ్తున్నారు. సాక్షాత్తు ఆ తల్లి బయలుదేరారు. ఆమె మొదటి అడుగు పడిందండి. ప్రతి ఒక్క బిడ్డను కలుస్తూనే వస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డకి సాక్షాత్కారం ఇస్తూనే ఉన్నారు. తన బిడ్డలతో మాట్లాడే వెళ్తున్నారు. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదండి. మీరు ఎవరితో మాట్లాడినా సరే ప్రేమగా మాట్లాడండి అని దుర్గమ్మ ఈ సందేశంలో చెప్పారు. మీకు గుర్తుందా అండి? మీకు హాని చేసే వాళ్ళకైనా సరే మీరు మంచి చేయడానికి ప్రయత్నించండి, వాళ్ళతో మంచిగా మాట్లాడండి అని. ఎందుకంటే దుర్గమ్మ ఏ రూపంలో వస్తారో ఎవరితో వస్తారో మనకు తెలియదు. కొంచెం హార్డ్గా మాట్లాడితే మన దుర్గమ్మ మనం కోపగించినట్లుగా అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరితో నవ్వుతూ ప్రేమగా మాట్లాడండి.
దుష్టుల సంగతి భగవంతుడు చూసుకుంటాడని, తన బిడ్డలకు హాని జరుగుతుంటే హాని జరగనివ్వనని, ఆలోచన వచ్చినా వాళ్ళని కూడా తగిన శిక్ష విధిస్తారని దుర్గమ్మ బిడ్డలందరికీ ప్రతి ఒక్క బిడ్డకు కూడా నిశ్చితంగా ఉండండి, ప్రతి ఒక్కరిని ప్రేమతో పిలవండి అని దుర్గమ్మ మిమ్మల్ని పలకరించి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది, నా తల్లి సాక్షాత్కారం నాకు జరిగింది, నాకెందుకు ఈ మనసు ప్రశాంతంగా ఉందని మనకే అర్థమైపోతుంది. ప్రతి బిడ్డకు కూడా ఆ తల్లి దర్శన భాగ్యం కలుగుతుందండి. ఇది మాత్రం ఈరోజు తల్లి ఇచ్చిన సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.